మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
రై, ఏం చేస్తున్నారా?
సార్ గెటప్ అదిరిపోయింది సార్. అబ్బా, మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ని మీ గెటప్ అలా కట్టిపడేస్తా సార్.
నేను పాదరసంలో అంటున్నాయా, పాత్రలో ఒదిగిపోతాను, దూరిపోతాను, వేరియేషన్స్తో అల్లుకుపోతాను.
Fantastic sir.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఓ మర్డర్.
మర్డ్రా?
అదే సార్, కూకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎగ్జైట్ గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్. అప్పుడు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది.
నేనెందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానాయా?
సగటు పౌరుడిగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్.
ఈడు పౌరుడంటే
అంటే సార్, కూకట్పల్లిలో ఒక మర్డర్ జరిగింది.
చాలు, నాకు ఆ హింట్ చాలు. You wait and see my performance. కూకట్పల్లిలో
ఒరేయ్, ఆ లైట్లు ఆన్ చేయండి రా, ఆ కెమెరా ఆన్ చేయండి, ఇప్పుడు యాక్ట్ చేయండి సార్. నా కర్మ.
కూకట్పల్లిలో welcome to my crime show. చూస్తే పొడుస్తా. It is my show. నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది. ఒక నరహంతకుడి చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు. రక్తం గ్రేవీలా కారింది.
ఈడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా, కంపారిజన్ కరెక్ట్గా చెప్పాడు.
మర్డర్ చేసింది పహిల్వాన్ పరమేశ్ అని పబ్లిక్కి తెలుసు, పోలీసులకి తెలుసు. సమంత బట్టల షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు. ఇలా మర్డర్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంతకుల్ని ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి?
ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు?
ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కూర్చోబెట్టాలి.
సూపర్ సార్, అదిరింది సార్, చింపేశా సార్.
సూపర్ సార్.
మీరు బుల్లితెర సంచలనం సార్.
ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టిన విద్య.
సార్ మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే, అదే మీరు డాన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభాకర్ ఏమైపోతారు?
పిచ్చి నా బుట్టు. కమాన్ రై, టీవీ వన్ ఫార్టీ ఫోర్లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు. ఫ్లాట్ అయిపోయారు జనం అందరూ. రేటింగ్ అదిరిపోద్ది. చూస్తుండు. ఏయ్ ఏయ్, ఎవరు మీరు? ఏంటిది? ఎక్కడికి?
నీ పేరేంద్రా
నా పేరు నీకెందుకు చెప్పాలరా?
చెప్పవే.
ఆకర్ష్.
ఆకాశ
ఆకాష్ కాదు, ఆకర్ష్ the magnet.
కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలవుతావు. అయినా ఏంద్రా టీవీలో ఏమో చాలా ఓ రక్షణ చేసినావేంద్రా?
అది నా హక్కు.
నేనెవరో తెలుసారా నీకు?
నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
ఏంట్రా
ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది.
అరే, మేము మర్డర్లు చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు, న్యాయం చెప్పడానికి కోర్టులు ఉన్నాయి, లోపల పెట్టడానికి జైళ్ళు ఉన్నాయి, బయటకు రానికి బెయిల్లు ఉన్నాయి. మధ్యలో నీకేంద్రా సాలే?
నోటి దూల సార్.
ఈయన ఏం చేద్దాంరా?
చంపేద్దామన్నా.
Sir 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 వద్దు సార్, అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు. నా ఫేస్ చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉందో. ప్లీజ్
మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందనుకో.
వద్దు వద్దు, ఎప్పుడు చేయను.
ఏదో పెళ్ళానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావిటి.
లేకపోతే ఏం చేస్తా?
ఏం చేస్తాను చూడు గణేష్, భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో.
భార్య అంటే ప్రేమ ఉంటే భర్త అంటే గౌరవం ఉంటుంది.
అంటే నువ్వంటే ప్రేమ లేదా?
లేదు.
మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావులే సంవత్సరం తర్వాత.
ఆ నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు. పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చుని సినిమా చూస్తా, పక్కెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్ గా. మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్.
ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి?
అయినా ఈయన మాట్లాడొచ్చు, నేను మాట్లాడకూడదా?
ఏటే నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్టింగ్లు, ఇంటర్నెట్, సెల్ ఫోన్లో మెసేజ్లు. అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే hi good morning friends, good evening friends అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు.
ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా? నాకు దొరికిపోలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? సోనియా అనే పేరుతో నాతో చాటింగ్ చేయలేదా?
మహేష్ బాబు ఫోటో పెట్టి ఈ అవతారంతో ఎంతమందిని మోసం చేశారు?
ఏంటే నువ్వు?
అయ్యో, ఆగండి సార్, ఆగండి.
చంపేస్తాను, మాట్లాడు. ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఊరుకోండి సార్.
ఊరుకుంటుంటే చెయ్యెత్తుతున్నావు?
చెయ్యటే కాలు కూడా ఎత్తాను. ఉండవా?
హ్యూమన్ రైట్స్ వెళ్తా, పోలీస్ స్టేషన్ లో కేసు ఎట్టి జైలుకి పంపిస్తా.
Hi Ganesh, good morning.
ఆ?
ఏంటి రాత్రి బాగా నిద్ర పట్టిందా?
ఆ, బాగా పట్టింది. మీ దయ వల్ల పొద్దున్నే పడుకున్నాం.
ఓకే. ఏమే
ఆ, వస్తున్నానండి.
వీకెండ్ కదా, అలా బయటికి వెళ్ళి వద్దామని.
బాబేంటి అంత వీక్ గా ఉన్నాడు?
వీకెండ్ కదా, అలా వీక్గానే ఉంటారు. రా, ఆ తలుపే.
ఏ నువ్వేయచ్చు కదా.
నేను
ఏంటండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు బ్రేక్ అంటారు?
ఆకలేస్తుంది, తినాలి.
ఆ, ఎప్పుడు తిండి గురించి సార్, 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 నమస్కారం సార్.
తినకుండా పని చేస్తారేంటి?
నమస్కారం.
స్క్రిప్ట్ రెడీ, లైటింగ్ రెడీ, మీరు రెడీయా sir?
No, I am not.
అదేంటి sir, why?
What happen sir?
Crime episode చాలా వైలెంట్గా ఉందా, పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు. మీకు రేటింగు, నాకు beating. That's why I quit.
Sir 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 అనకండి సార్. ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటాడు, ఆగిపోతే అంతే.
ఏయ్ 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 ఏమన్నావు?
అదే సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఓకే, బట్ క్రైమ్ ఉందయా?
ఓకే, జోనర్ మార్చేద్దాం, రంగు పడుద్ది.
ఎవరికి, నాకా?
ఏ చిచి, ప్రోగ్రామ్ పేరు సార్ జాతిరత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఆ.
ఓకే. శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
ప్రేక్షక మహాశయులారా, ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది. బికారుడు కూడా బిఎండబ్ల్యూ కారు కొనే లెవెల్కి ఎదిగిపోతాడు. మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. నాలుగు రాళ్లను ముందు వేళ్లకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్లేంటి, నలభై రాళ్లు వేసుకోవచ్చు. జనులారా, మనం రాతియుగం నుండి వచ్చాం. రాళ్ళో రక్షతి రక్షిత. రాళ్లను మీరు కాపాడండి, రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి. శుభస్య శీఘ్రం. ఓం.
కట్.
ఎరా, మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఏంటది? శీతాకాలంలో శామందుంప?
శామదుంప కాదు సార్, శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
అబ్బా, అవునా?
అది తెలవదు సార్, రథం బాగుంది కదా అని కొట్టేశాను.
మీనింగ్ ఏంట్రా? రితం బాగుందంటే రితం బాగుందంటే రితం బాగుందంటే వాడేస్తావా?
అబ్బబ్బబ్బా,
రేయ్, ఒకసారి పైకి లేకరా.
వదిలేస్తారా సార్?
ఏంట్రా రాల్లో రక్షిత రక్షిత? ఇప్పుడు నిన్ను ఏ రాయి కాపాడతా చూస్తాను రా.
Sir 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 sir.
ఒరే, నీకు రంగురాళ్ళ గురించి జాతిరత్నాల గురించి తెలుసురా?
తెలీదు సార్.
ఒరే, నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం తిరగకుండా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను రా. గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా.
ఓ I see.
IC ఏంట్రా? ఐసీ ఏంట్రా? ఇంకొక్కసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో, నీ కంకర కొట్టేస్తాను. ఎంత గులకరాయి మొఖం నువ్వును. రే రండ్రా.
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవగానే
పప్పును ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలి నాకు తెలిసిలేరా.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు దగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి చూస్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడవు, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు పదహారు ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగింది కట్టిందిరా.
అప్పు కాదే, అరవై ఏడు బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవటాన్ని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో లాక్కున్నా. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గది మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
త్వరగా సర్దండి రా, లారీ వచ్చే టైం అయింది.
అలాగేనండి.
నమస్కారం అండి చౌదరి గారు.
ఆ రావయ్యా శాస్త్రి రా.
క్షమించాలండి అయ్యా, హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు.
రాకపోవడం ఏంటయ్యా, నిన్న పొద్దునే వచ్చాడుగా.
వచ్చాడా?
ఆ అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది.
Then very well. నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్పే.
అందరూ మీలా డిమ్ముకుంటారు కదండి.
అమ్మాయిని చూసి ఓకే అన్నాడా?
తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు, కాస్త కనుక్కో.
Don't worry, ఇప్పుడే కనుక్కుంటాను.
రే వీరబాబు, శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు.
హాయ్. రండి. అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నాం.
తడికి చాటి వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఈరు బాబు ఎవరీరు?
ఈరు
I'm N V Sastry, marriage bureau M D.
Marriage తో నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. ఇదిగో.
ఇదేంటి?
ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండి.
ఆ ఏమండి శేషారత్న గారు బాగున్నారా? ఆ మీ జనరేషన్ కావాలండి బాగానే ఉంటారు, మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా?
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను.
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఆ ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా? అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కొట్ల సంతోషించిన బామర్ది.
ఏయ్ ఏంట్రా అన్నావు?
నేనేమన్నాను బామర్ది?
అదిగో మళ్ళీ నేను నీకు బామర్ది ఏంట్రా భ్రష్టుడా?
మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది. పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి?
అవునరా, నాకంత ఆలోచన రాలేదు.
ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఇక్కడ కాదు, నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటది, నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటది ఎదబ్బా. హలో బాబు, how do you do?
ఎవడీడు అనుకుంటున్నారు కదండి.
ఆయన అలా ఏమనుకోవట్లేదు, నువ్వు నోరు మూసుకో. నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని.
ఓ మీరా? మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది, మీరు రాలేదేంటండి?
వచ్చాను బాబు, వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు, ఇంతలో తమరు మిస్ అయ్యారు.
ఓకే, మీరు ఎప్పుడు ఇదే గెటప్ లో ఉంటారండి?
Yeah,
నేను ఇంకా శాస్త్రి గారు అంటే పంచ పిలక జంజం లాంటి ఎక్స్పెక్ట్ చేశాను.
that the old culture. Nowadays nobody wear that type of dress.
తెలుగులో ఆడవచ్చు కదా, మాకు కూడా అర్థం అవుద్ది.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం అవ్వట్లేదు. హా, what else Babu, how is that girl?
ఓహో,
She's good, looking very pretty, but physical beauty is not important to me. And one more thing, I want to know about her likes, dislikes, hobbies, etcetera etcetera.
దోలు తీరిందా అండి?
బాగా బాబు, ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం.
అదేంటి, తనకి నేను నచ్చానో లేదో?
ఇండియాలో పెళ్లికి మగాడిష్టం ఇంపార్టెంట్ బాబు, ఆడపిల్ల ఇష్టానికి కాదు, పెద్ద ఇంపార్టెన్స్ ఏ ఉండదు.
నో నో, నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు.
ఆ?
నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి. అట్ the same time తన గురించి నేను, నా గురించి తను తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి.
<laughs> అలా అంటారా? సరే, మీ ఇష్టం.
శంకరా, ఎక్కడో పాము బొస్స కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఆ? ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.